పాత ఫోన్లు ఉపయోగించే వారికి హెచ్చరిక అపరిచిత వ్యక్తులకు పాత ఫోన్ అమ్మొద్దు సైబర్ నేరాలకు పాల్పడుతున్న కేటుగాళ్లు ప్రజలందరూ సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలి అని సిద్దిపేట జిల్లా పోలీస్ కమిషనర్ డాక్టర్ బి అనురాధ అన్నారు ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ అజ్ఞాత వ్యక్తులు ఎవరైనా పాత మొబైల్స్ లేదా పాడైన మొబైల్స్ కొంటామంటూ మీ దగ్గరకు వస్తే అప్రమత్తంగా ఉండాలి అని సూచించారు సైబర్ నేరస్తులు సైబర్ నేరాలలో వినియోగించేందుకు పాత మొబైల్ ఫోన్లను అక్రమంగా కొనుగోలు చేస్తున్న ముగ్గురు వ్యక్తులను సైబర్ సెక్యూరిటీ బ్యూరో రామగుండం పోలీసులు అరెస్టు చేశారు సుమారు నాలుగు వేల మొబైల్ ఫోన్లు మూడు బైక్లను స్వాధీనం చేసుకున్నారు పాత ఫోన్లను గుర్తు తెలియని వ్యక్తులకు విక్రయిస్తే వాటిని సైబర్ మోసాలకు ఉపయోగించే అవకాశం ఉందన్నారు డివైస్ ఐడెంటిటీ కారణంగా అమ్మకందారులు కూడా నేరాలకు పాల్పడే అవకాశం ఉందని అనుమానిస్తున్నారు అందువల్ల వల్ల ప్రజలు తమ పాత ఫోన్లను విక్రయించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలన్నారు ఒకవేళ అమ్మినచో అమ్మకందారులు కూడా నేరస్తులుగా పరిగణించబడతారు అని తెలియచేశారు ఇటువంటి సైబర్ కేటుగాళ్ల ముఠాల వల్ల అమాయక ప్రజలు తమ కష్టార్జితం కూడా సంపాదించిన డబ్బును కోల్పోతున్నారు అని కావున ప్రజలు తమ పాత మొబైల్ ఫోన్లను గుర్తు తెలియని వ్యక్తులకు అమ్మవద్దు అని సైబర్ నేరాల బారిన పడకుండా ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలి అని సూచించారు